హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే రొటీన్గా మనం ఊడ్చుకుంటాం కదా, అలాగే ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసి ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు అయితే ఫ్రెష్ అప్ అయిపోయిన first fresh first fresh up అయినాక తర్వాత ఇంకా ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంక ఇల్లు చిమ్మేసినాక మాఫ్ అయితే పెట్టాలి, ఇంకా మాప్ పెట్టాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే కార్తీక శుక్రవారం కదా, కార్తీక మాసం శుక్రవారం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫస్ట్ అయితే ఇంకా పని అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఊడ్చేసినాక తర్వాత చిమ్మేసినాక మాఫ్ అయితే పెట్టేస్తా. ఇంకా మాఫ్ పెట్టేసి తర్వాత ఇంకా పూజ సెల్ఫ్లో అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే పువ్వులు లేకుండే, ఇంకా ఫస్ట్ గడిగేసి ఇంకా పూజ అయితే చేసేసుకుందాం. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. అండ్ మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే టోన్ అయితే లేచింది అనమాట. లేచి అని బెడ్ మన చెద్దరు ఉంటుంది కదా, అదైతే మడత పెడతా ఉన్నాడు అనమాట. ఇంకా అందులో అక్క చెల్లి అయితే కనిపిస్తుండు కదా. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మడం అయితే అయిపోయిందనమాట. ఇంకెత్తేసి ఆ డస్ట్బిన్ వేసి మాప్ అయితే పెట్టుకొస్తా. అండ్ ప్లీజ్ అండి, వీడియో లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడైతే మొత్తం అయితే చిమ్మడం అయితే అయిపోయింది. ఇంకా మంచిగా వా ఇల్లు అయితే మాప్ అయితే పెట్టాలి. ఇంకా అది ఎత్తేసి డస్ట్బిన్లో పోసేసి తర్వాత మాఫ్ అయితే పెట్టేస్తా. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచాను అన్నమాట. అండ్ మీరు ఈరోజు శుక్రవారం పూజ చేసుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది మార్నింగ్ మార్నింగ్ కదా, గొంతు ఎట్నో వస్తుంది. ఒట్టిగా నార్మల్గా మాట్లాడితే మంచిగా వస్తుంది. ఇదేందో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే అంత గొంతు అంతా గర్ గర్మని వస్తుంది. ఏమనుకోకండి, అంటే మార్నింగ్ మార్నింగ్ కాబట్టి కావచ్చు, ఎందుకలా ఎందుకన్నా నాకు అర్థమవుతలేదు. కొద్దిగా గర్ గర్మని వస్తుంది. అంటే మార్నింగ్ మార్నింగే కదా నేను వాయిస్ ఓవర్ ఇస్తా, ఎయిట్ థర్టీ లోపే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తా, అందుకని చెప్పేసి ఇట్లా వస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా అక్కడైతే చిమ్మడం అయితే అయిపోయిందనమాట. ఇంకా మాఫ్ అయితే పెట్టుకొస్తున్నా. మొన్న మాఫ్ తుడుస్తూ ఉంటే మధ్యలోకి కట్టి ఇరిగిపోయిందనమాట, అందుకే అది మాఫ్ చిన్నగా అయింది. ఇంకా వంగి తుడిచడు తుడవడం అవుతుంది దాన్ని అయితే. ఇంకా అక్కడైతే మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నా. అండ్ పూజ శిల్పిలో కూడా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా క్లీన్ చేసేసుకొని ఇంక ఇక్కడ కూడా ఇక్కడ కూడా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. పూజ గదిలో పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా ఇంక ఇవన్నీ కడిగేసిన అనమాట. ఇవన్నీ కడిగేసి తర్వాత ఇక్కడ కూడా మంచిగా నీట్గా అయితే బొట్లు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అక్కడైతే బొట్టు అయితే పెట్టేసిన. ఇంకా కడప అయితే ఇట్లా అలంకరించిన అనమాట. కడప అయితే ఇట్లా అలంకరించిన. ఇంకా ఇది కూడా మంచిగా పెట్టిన అనమాట. పువ్వులు పెట్టలే, పువ్వులు లేకుండే పువ్వులు పెట్టలే. ఇంకా తర్వాత అయితే ఇంకా అందులో వాటర్ పోసేసి పెట్టేసి ఇంకా అక్కడైతే పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా స్వీట్కి చెవులకు కమ్మలు తీసి వెళ్తారు కదా స్కూల్కి, అందుకని చెప్పేసి ఇంకా అవైతే పుల్లలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఉన్న పుల్లలు పొడగొట్టిందనమాట. అందుకని చెప్పేసి వేరే పుల్లలు మళ్ళీ రౌండ్గా ఉండేటి కట్ చేసి పెడితే వచ్చినాక పెట్టుకుంటుంది అని చెప్పేసి ఇంకా అవైతే అక్కడ కట్ చేసి అయితే పెడతా ఉన్నాను. ఇంకా చాయ్ అయితే తాగలేదు, చాయ్ అయితే తాగేస్తాను. ఇంకా చాయ్ అయితే మరుగుతూ ఉంది. ఇంకా అదైతే తర్వాత అయితే ఇంక ఇవైతే కట్ చేసి పెట్టితే కట్ చేసి పెడితే ఇంక అక్కడైతే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా కట్ చేసి పెడతా ఉన్నాను అనమాట. ప్లీజ్ అండి, మన వీడియోకి అయితే లైక్ అయితే కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ప్లీజ్ లైక్ కొట్టండి ఏమనుకోకుండా. ఇంకా వీడియో అయితే చూసారు కదా, ప్లీజ్ వీడియో చూసే ముందైతే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ ఇంకెక్కడైతే పింపుల్ వచ్చింది, నాకు అసలు పింపుల్స్ కావు, అది ఇది ఏంటిదో మరి గడ్డనో తెలియదు, నొప్పి అయితే పెడుతుంది, గడ్డనే కావచ్చు. పింపుల్స్ అయితే నాకు కావు, అస్సలే కావు పింపుల్స్ అయితే. నా ఫేస్కు పింపుల్స్ అంటే అస్సలే కా కావు. ఇంకా ఈరోజు ఏం వండుకున్నారు, శుక్రవారం కార్తీక శుక్రవారం ఏం వండుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ మన వీడియోకి అయితే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా అక్కడ పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి. ఇంకా శా ప్రశాంతంగా అయిపోయినాక ఇడైతే కూర్చున్నాను అనమాట. ఇంక ఈడ ఆ ముక్కు పుల్ల అయితే వేరే, ఆ ముక్కు పుల్ల తీసి వేరే ముక్కు పుల్ల పెట్టినా నేను చూడండి. అంటే రెండు ఉన్నాయి నా దగ్గర, అది తీసి ఇది పెట్టినా అన్నమాట. ఇంకా ఏం కర్రీ ఏం కర్రీ అండి ఇల్లో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా లైక్ అయితే కొట్టండి. ఇంకా ఇంకా పదం ఊద పదం లెక్క అయిపోయింది నాకు, ఇంకా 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 అన్నట్లే వస్తుంది, గొంతు అయితే ఎట్నో ఎట్నో వస్తుంది. ప్లీజ్ అండి, మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, అలాగే లైక్ కూడా కొట్టండి, మిగతా వాళ్ళకి షేర్ కూడా చేయండి. నేను కొత్త కొత్త కర్రీస్ వండినప్పుడు కూడా మీకు పెడతా ఉంటాను కదా, అవి కూడా వస్తూ ఉంటాయి. వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ చేయండి ప్లీజ్. వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.